Karimnagar MLA Gangula Kamalakar Congress ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఎస్ఆర్ఎస్పీ కాలువల్లో నీటిని పెద్దపల్లి వైపు తీసుకెళ్తూ కరీంనగర్ రైతులకు కావాలని నీళ్లు ఆపుతున్నారని మండిపడ్డారు. మూడో విడత నీటి విడుదలలోనూ ఇలానే చేస్తే కాలువ రెగ్యులేటర్ గేట్లు బద్దలు కొట్టి నీళ్లు తెచ్చుకుంటామని హెచ్చరించారు. Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత కరీంనగర్లో అభివృద్ధి ఎక్కడికక్కడ ఆగిపోయిందని అన్నారు. కరీంనగర్కి నిధులు తీసుకురావడంలో ఉమ్మడి జిల్లా మంత్రులు ఫెయిల్ అయ్యారని ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఈ సందర్భంగా ధ్వజమెత్తారు.
ఇప్పుడు రోజు కరీంనగర్ మండలంలో అన్ని కూడా పంటలు ఎండిపోతున్నాయి. లాస్ట్ 2 విడతలు పుట్టకచ్చిన దశ అంటారు దీన్ని. దీన్ని నీళ్ళు లేకపోతే ఇంతవరకు చేసిన కూడా వృధా అవుతుంది. కాబట్టి ఈ రెండు తళ్ళు కూడా నీళ్ళు ఇవ్వమని చెప్తుండగా ఈరోజు నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. పంటలు ఎండుతుంది, చాలా బాధాకరం. సమన్వయం లేదు. ఎవరి చేతిలో కట్టుండే వాందికే నీళ్ళు అన్నట్టు అధికారులంగా ఇట్లా చూస్తూ కూర్చుంటే డెఫినెట్గా మేము ఇది వార్నింగ్ ఇస్తున్నాం అధికారులకు కూడా. 100% క్రాస్ రెగ్యులేటర్ కాడ వస్తాం, నిఘా ఉంటుంది. ఒక్క మా వాట తక్కువ చేసిన తీవ్ర పరిణామం ఉంటే గేట్లు ఎత్తేస్తాం.